ఈ శరీరం భూమి మీద ఎంతకాలం ఉంటుందో అంతదాకా భయంకరమైన వ్యాధులు సోకకుండా నీవు నన్ను దయాదృష్టితో చూసి నిరంతరం నీ పాదపద్మాలనే స్మరిస్తూ ఈ ప్రపంచాన్ని వీడేటువంటి భావన నా మదిలో నిరంతరం ఉండేటట్టుగా చేయవా శ్రీకాళహస్తీశ్వర అంటూ దూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో తనువెందాక ధరిత్రి నుండు నను అందాకన్మహారోగదీపన దుఃఖాదుల బొందకుండ అనుకంపా దృష్టి వీక్షించి ఆ వెనుకన్ నీ పద పద్మముల్ దలచుచున్ విశ్వ ప్రపంచంబుబాసిన చిత్తమున నుండజేయగదవే శ్రీకాళహస్తీశ్వర అంటున్నారు.